తెలంగాణ విమోచన వేడుకలను కేంద్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తోంది. సికింద్రాబాద్ పరేడ్ మైదానం వేదికగా జరిగే వేడుకలకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. నిజాం ఆకృత్యాలు, సామాన్య ప్రజల పోరాట ఘట్టాలకు సంబంధించిన ఛాయాచిత్ర ప్రదర్శనను పరేడ్ మైదానంలో కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ ఏర్పాటు చేసింది. ఛాయాచిత్ర ప్రదర్శనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జ్యోతి కిరణ్ అందిస్తారు.
1947 ఆగస్టు 15 భారతదేశానికి స్వాతంత్రం సిద్ధిస్తే హైదరాబాద్ సంస్థానానికి మాత్రం 1948 సెప్టెంబర్ 17 స్వేచ్ఛావాయువు పీల్చుకుంది. 13 నెలల 2 రోజుల పాటు నిజాం కబంధ హస్తాల కిందే హైదరాబాద్ సంస్థానం నలిగిపోయింది. మొత్తంగా నిజాం దురాఘాతాలకు వ్యతిరేకంగా అనేక మంది పోరాటం చేసి అసూలు బాశారు. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ విమోచన వేడుకలను నిర్వహిస్తుంది. అందులో భాగంగా సికింద్రాబాద్ పరేడ్ మైదానం వేదికగా ఆనాటి నిజాం దురాఘాతాలు వ్యతిరేకంగా పోరాటం సంబంధించినటువంటి అసలు బాసిన వ్యక్తులకు సంబంధించినటువంటి ఆనవాళ్లను భవితరాలకు తెలియజెప్పే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం విజువల్స్ లో 1000 ఊడల మర్రి. దీన్ని నిజాం అప్పుడు ఏదైతే వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారో వాళ్ళని 1000 ఊడల మర్రికి ఉరితీసిన పరిస్థితి మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. దీన్నే 1000 ఊడల మర్రి అని కూడా పిలుస్తారు. ఇది నిర్మల్ జిల్లాలో ఇప్పటికీ కనిపిస్తుంది. ఈ 1000 ఊడల మర్రికి 1000 మందిని ఉరితీశారు కాబట్టి దీన్ని 1000 ఉరుల మర్రి అని కూడా పిలుస్తారు. ఇట్లా చెట్లకు ఉరితీసిన పరిస్థితి, నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళను ఉరితీసి చంపేసిన పరిస్థితి మనం చూడొచ్చు. దీన్ని భావితరాలకు తెలియచెప్పే విధంగా సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లా పరకాలలో అమరధామం ఉంటుంది, ఇప్పటికీ మనకు ఇది ప్రతిబింబిస్తుంటుంది. వరంగల్ జిల్లా పరకాలకు వెళ్తే పరకాల సంబంధించినటువంటి అమరధామంలో అక్కడ చాలామందిని చంపేసి కట్టివేసిన దృశ్యం, రక్తాలు కారుతున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తుంటాయి. ఇట్లా ఆనాటి నిజాం దురాఘాతాలు, ఆనాడు నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి చరిత్రను భావితరాలకు తెలియజెప్పే విధంగా ఇక్కడ సికింద్రాబాద్ పరేడ్ మైదానం వేదికగా అటు కేంద్ర సాంస్కృతిక శాఖనైతే మొత్తంగా ఒక ఛాయాచిత్ర ప్రదర్శనను కూడా ఏర్పాటు చేసింది. మనం విజువల్స్ లో చూడవచ్చు. ఆ ఛాయాచిత్ర ప్రదర్శన హైదరాబాద్ విమోచన దినోత్సవం పేరుతో ఇక్కడ ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ఏదైతే నల్గొండ జిల్లా గుండ్రాంపల్లిలో కూడా నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఆ వ్యక్తులను బావిలో వేసి చంపిన దురాఘాతం కూడా కళ్ళ కట్టే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించినటువంటి గుండ్రాంపల్లిలో దాదాపు 160 మందిని రజాకారులు బావిలో వేసి చంపించినటువంటి ఆ దురాఘాతాలను నేటి తరానికి తెలియజెప్పే విధంగా ఇక్కడ బావిలో వేసినటువంటి ఆ దృశ్యాలను కండ్ల కట్టేట్టు కనిపించే విధంగానైతే ఏర్పాటు చేశారు. మనం చూడవచ్చు మొత్తంగా బావిలో వ్యక్తులను పడేసిన సంబంధించినటువంటి దృశ్యాలు ఆ రోజు ఎలా జరిగింది అనేది నేటి తరాలకు తెలియజెప్పే విధంగా చూపించే ప్రయత్నం అయితే కేంద్ర సాంస్కృతిక శాఖ ఏర్పాటు చేసింది. ఇట్లా అనేక దురాఘాతాలకు సంబంధించి ఆనాటి నిజాం సంబంధించినటువంటి దురాఘాతాలను నేటి తరానికి తెలియజెప్పి భవిష్యత్తులో చరిత్రను ముందుకు తీసుకెళ్లేందుకు అన్ని రకాల ఏర్పాట్లను చేశారు. మనం ఇప్పుడు చూస్తున్నాం హైదరాబాద్ విమోచన దినోత్సవం సంబంధించినటువంటి ఆ ఛాయాచిత్ర ప్రదర్శనను ఏర్పాటు చేసింది. ఈ ఛాయాచిత్ర ప్రదర్శనలో ఆనాటి పోరాట ఘట్టాలను ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది, మనం చూసుకోవచ్చు. హైదరాబాద్ విమోచన దినోత్సవం సంబంధించి ఆపరేషన్ పోలో, ముందుగా జరిగినటువంటి ఆపరేషన్ పోలో ఆనాటి కేంద్ర మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో సైనిక చర్యలో భాగంగా సెప్టెంబర్ 17 రోజు బేగంపేట విమానాశ్రయంలో చూసుకోవచ్చు మనం. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 7వ నిజాం సర్దార్ వల్లభాయ్ పటేల్ కింద లొంగిపోయి హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసిన రోజు ఇక్కడ మనకు చూసుకోవచ్చు ఈ ఛాయాచిత్ర ప్రదర్శనలో. అంతేకాకుండా ఇక్కడ హైదరాబాద్ సంస్థానానికి సంబంధించినటువంటి ఆనాటి మ్యాప్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ మ్యాప్లో అప్పుడు హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి జిల్లాలను కూడా ఇక్కడ పొందుపరిచిన పరిస్థితి. మొత్తం 16 జిల్లాలు ఉంటే అందులో ప్రస్తుతం తెలంగాణకు సంబంధించినటువంటి 8 జిల్లాలు ఉండగా ప్రస్తుతం మరట్వాడ అంటే మహారాష్ట్రలో 5 జిల్లాలు, కర్ణాటకకు సంబంధించినటువంటి 3 జిల్లాలుతో కలిపి హైదరాబాద్ సంస్థానం 16 జిల్లాలతో మొత్తంగానైతే ఉండేది. ఇట్లా హైదరాబాద్ సంస్థానానికి సంబంధించినటువంటి అనేక పోరాటాలు చేసి సంబంధించినటువంటి చిత్ర ప్రదర్శనలో పెట్టారు. సంబంధించినటువంటి ఆంధ్ర మహాసభకు సంబంధించి గోల్కొండ పత్రికలో ఆనాడు సురవరం ప్రతాపరెడ్డి, మాడపాటి హనుమంతరావు, బూర్గుల రామకృష్ణారావు, మందమల్ల నరసింహారావు తదితరుల నేతృత్వంలో ఆంధ్ర జనసంఘం ఆవిర్భావం హైదరాబాద్ రాష్ట్రంలో అనేక సామాజిక, రాజకీయ, ఆర్థిక ఉద్యమాలకు నాంది పలికింది. దానికి సంబంధించి ఛాయాచిత్ర ప్రదర్శనను కూడా ఏర్పాటు చేశారు. స్థానిక భాషల పట్ల నిజాం శత్రు వైఖరికి సంబంధించినటువంటి దాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. హైదరాబాద్లో జరిగిన ఒక సాహిత్య సభలో ప్రసంగిస్తున్న మాడపాటి హనుమంతరావు చిత్రంలో కూర్చున్న వారి మధ్యన దాశరథి, బూర్గుల రామకృష్ణారావు కూడా ఉన్నారు. అంతేకాకుండా ఆనాడు సాహిత్య గ్రంథాలయ ఉద్యమం కూడా నెలకొంది. సాహిత్య గ్రంథ ఉద్యమంతో పాటు బ్రిటిష్ సైన్యంపై తిరుగుబాట్లకు సంబంధించినటువంటి వాటిని కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. తర్వాత వందే మాతర ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, యథాతథ ఒప్పందం, ఇట్లా అనేక ఉద్యమాలకు సంబంధించి ఒప్పందాలకు సంబంధించి ఇక్కడ పొందుపరిచారు. రజాకారుల దమనకాండకు సంబంధించింది కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మొత్తంగా ఉంది. రైతులు ఆనాడు నిజాం పాలనలో రైతులు పడ్డ కష్టాలను కూడా ఇక్కడ పొందుపరిచారు. రాష్ట్రంలో మూడో వంతు జాగీర్లుగా ఉండేది. ఈ జాగీర్దారుల పాలనలో చట్టబద్ధమైన పాలనా నియమాలు, కనీస మానవ హక్కులు లేవు. చాలామంది రైతులు, కౌలుదారులు వెట్టి చాకిరీ కార్మికులుగా బతికారు. రైతులు పండించిన పంటలో ఎక్కువ భాగం జాగీర్దారులకే చెల్లించాల్సి వచ్చేది. ఇట్లా అనేక సంబంధించినటువంటి ఆనాటి ఘట్టాలను ఇక్కడైతే మొత్తంగా పొందుపరిచారు. ఇక్కడ ఏదైతే కేంద్ర సాంస్కృతిక శాఖ ఏర్పాటు చేసినటువంటి దీనికి సంబంధించి మొత్తం బీజేపీ తెలంగాణ విమోచన కమిటీని కూడా ఏర్పాటు చేసింది. దీనికి ఎమ్మెల్సీ అంజిరెడ్డిని కూడా నియమించింది. ఏదైతే ఫోటో ఎగ్జిబిషన్ ఉందో ఈ ఫోటో ఎగ్జిబిషన్ సంబంధించి తెలంగాణ విమోచన కమిటీ చైర్మన్ ఉన్నటువంటి అంజిరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఈ ఫోటో ఎగ్జిబిషన్లో ఏమేమి ఏర్పాటు చేశారు, రేపు ఎలాంటి కార్యక్రమాలు ఎట్లా ఉండవు అనేది వారి మాటలు వినే ప్రయత్నం చేద్దాం. మొత్తంగానైతే ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ ఫోటో ఎగ్జిబిషన్లో ఎలాంటి చిత్ర ప్రదర్శన ఉంది?
ఏదైతే విమోచన దిన సందర్భంగా మనము యాక్చువల్ ఏంటంటే 1948లో ఏ విధంగా 48 కన్నా ముందు ఎవరెవరు రజాకారులను ఎదుర్కొన్నారో వాళ్ళందరి ఫోటో ప్రదర్శన చేయబడ్డది. దానిలో ఏంటంటే చాలామంది ఏ వింగ్లో ఏ విధంగా ఎట్లా ఎట్లా వాళ్ళ చరిత్ర ఏమేమి ఉంది, ఏ విధంగా అటుకు ఆర్య సమాజ్ అన్న, తర్వాత బండి యాదగిరి అన్న, తర్వాత రాజిరెడ్డి గారు అన్న, తర్వాత బాలరెడ్డి గారు అన్న, ఇట్లా చాలామంది ఎవరైతే సాయుధ పోరాటం చేశారో వాళ్ళందరూ వివిధ రకాల పోరాటం చేశారో వాళ్ళందరి చిత్ర ప్రదర్శన చేసినాం. దీనిలో పాల్గొన్నారు 1948 కన్నా ముందు 36లో పాల్గొన్నారు, 41లో పాల్గొన్నారు, 47లో పాల్గొన్నారు. తర్వాత 48లో ఎవరైతే పాల్గొన్నారో, ఎప్పుడైతే ఏ విధంగా అయితే మనము ఆపరేషన్ పోలో చేసిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదైతే సాధించిండో అది కూడా చిత్ర ప్రదర్శన ఉంది. అన్ని టోటల్ ఏ విధంగా అయితే ఉన్నదో దీన్ని సాధించినామో విముక్తి పొందిందో దీనికి అన్ని టోటల్ చిత్ర ప్రదర్శన ద్వారా తెలియజేయడం జరిగింది.
రేపు వేడుకలు ఏ విధంగా జరగబోతా ఉన్నాయి, ఎవరెవరు రాబోతున్నారు?
కేంద్ర మంత్రివర్యులు, రక్షణ శాఖ మంత్రివర్యులు రాజ్నాథ్ సింగ్ గారు, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ షెకావత్ గారు వస్తామన్నారు. అదేవిధంగా బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా బండి సంజయ్ గారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు, ఎక్స్ ఎమ్మెల్సీలు, తర్వాత కార్యవర్గ సభ్యులు, మళ్ళీ తర్వాత ఏంటంటే వివిధ జిల్లాల నుండి చాలా మంది రాబోతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఒకటి ఏమైందంటే రాబోయే రోజుల్లో మనకు స్వాతంత్రం ఎప్పుడొచ్చింది? 1948 17 సెప్టెంబర్ వచ్చింది. దాన్ని విమోచన దినంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పక్క రాష్ట్రాలు ఏదైతే ఉందో కర్ణాటకలో 3 జిల్లాల్లోనే, మహారాష్ట్రలో 5 జిల్లాలు ఉన్నాయి. వాళ్ళ దివాసాన్ని కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇక్కడ చేసే కార్యక్రమం మొన్న అమిత్ షా గారు వచ్చినప్పుడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే గారు వచ్చారు. అదేవిధంగా కర్ణాటక గిట్ట మినిస్టర్ రావడం జరిగింది. ఇట్లా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మిగతా వివిధ రాష్ట్రాల్లో ఏదైతే ఈ 3 రాష్ట్రాల కళాకారులు కూడా ఇక్కడ వచ్చి ప్రదర్శన ఇస్తా ఉన్నారు.
ఇది మొత్తానికి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు చెప్తుంది. మొత్తంగా ఇటు ఛాయాచిత్ర ప్రదర్శనకు సంబంధించిన ఆనాటి దురాఘాతాలు ఇక్కడ పొందుపరిచినట్లయితే చెప్తున్నారు. అంతేకాకుండా రేపు వేడుకలకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటు కేంద్ర మంత్రులు గజేంద్ర సింగ్ షెకావత్, కిషన్ రెడ్డి, బండి సంజయ్ కూడా హాజరవుతున్నట్లయితే చెప్పారు. మొత్తంగా ఏదైతే రేపు జరగబోయేటువంటి వేడుకలకు సర్వం సిద్ధమైనట్లయితే చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కేవీ రావుతో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.